సమాజ మనుగడకు భాష ప్రాణం. మనుషుల్ని మనసుల్ని ఏకం చేసే వారధి. సాంస్కృతిక వారసత్వానికి పట్టుగొమ్మ. చరిత్ర గమనానికి దిక్సూచి. భాష లేనిదే మనిషికి ఉనికే ఉండదు. అందుకే మన భాషను మనం కాపాడుకోవాలి. భావితరాలకు వారసత్వ సంపదగా అందించాలి. యునెస్కో ప్రకటించిన మాతృభాషల జాబితా నుంచి తెలుగు మాయం కావాలి. అప్పుడే భాషకు జవం జీవం.
ప్రస్తుతం ఎక్కువ మంది విద్యార్థులు ఆంగ్ల మాధ్యమంలోనే చదువుతున్నారు. ప్రభుత్వ బడుల్లోనూ ఆంగ్లం బోధిస్తున్నారు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలను ఆంగ్ల మాధ్యమంలోనే చేర్పిస్తున్నారు. యువతరంలో అధిక శాతం మందికి తెలుగు భాష రాయడం, చదవడం కూడా రావడం లేదు. గిడుగు వెంకటరామమూర్తి జయంతిని పురస్కరించుకుని ఏటా ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవం నిర్వహించుకుంటున్నాము. గ్రాంధిక భాషపై పోరాడి విశ్వవిద్యాలయ స్థాయిలో వ్యవహారిక భాష వ్యాప్తికి ఉద్యమం లేవనెత్తిన ధీశాలి గిడుగు. భాషను సరళీకరించి అందరికీ అర్థమయ్యేలా చేయడంలో ఆయన కృషి అనితర సాధ్యం. ఆ స్ఫూర్తిని యువతరం అందుకోలేకపోతుందనేది భాషాభిమానుల ఆవేదన.
గిడుగు రామ్మూర్తి పంతులు గారు సుదీర్ఘమైన పోరాటం చేసిన తర్వాత వ్యవహార భాష నడిచింది. ఆయన పురస్కరించుకుని మనం తెలుగు భాష దినోత్సవం చేసుకుంటున్నాం. సాహిత్యం సుసంపన్నంగా ఉన్న ఏకైక భాష తెలుగు భాష. అంత సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది, ఎక్కువ మంది మాట్లాడేవాళ్ళు, ప్రత్యేకత ఉన్న భాష తెలుగు. అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వస్తాయి. విద్యార్థులు మానసిక ఆనందం కలగాలన్నా, వాళ్ళకి నైతిక విలువలు పెరగాలన్నా, మానవతా విలువలు పెరగాలన్నా తెలుగు భాషలో ఉపాధ్యాయుడు తెలుగు భాష చెప్పినట్లు మిగతా వాళ్ళు చెప్పరు. అందువల్ల భాష అనేది అంతరించిపోతే పోవచ్చేమో కానీ వ్యవహారంలో తొందరగా పోదు.
తెలుగుకు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి నిరాదరణ విషయంలో చాలామంది గుండెలు బరువెక్కున్నాయి. మాట్లాడేవాళ్ళు తక్కువైపోయారు, భాషకు సంబంధించిన విషయాల్లో పరిశీలించడం తక్కువైపోయింది. అసలు తెలుగు ఎందుకులే, అది చదువుకుని మాత్రం ఏం ప్రయోజనం అనేటువంటి ప్రశ్నలు పెల్లుబికుతున్నటువంటి తరుణంలో ఈ ప్రశ్నకు సమాధానం మనం అన్వేషించాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినా అమ్మ అమ్మే, సొంతిల్లు సొంతిల్లే, అమ్మ భాష అమ్మ భాషే. ఈ సందర్భంగా నేను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని నేను జ్ఞాపకం తెచ్చుకుంటాను. పాడుతా తీయగా ద్వారా అనేకమైనటువంటి ప్రచారం చేసినటువంటి ఆ సంగీత స్వారసుడు పద్యాన్ని బ్రతికించండి అని చివరి వరకు ఆవేదనగా చెప్తూనే ఉన్నాడు. ఆయన ప్రతి కార్యక్రమంలో కూడా తెలుగు పద్యాన్ని బ్రతికించండి, అది మన సొత్తు, కాబట్టి దాన్ని మనం అలా బ్రతికించాలి, ఎందుకంటే అది మంది.
తెలుగు భాషలో ఉన్నన్ని ప్రక్రియలు ఏ భాషలోనూ లేవు. అందుకే తెలుగు అజంత భాష, అజరామమైన భాష. సాహితీ దైనందిని పేరిట ఓ భాషాభిమాని ప్రత్యేకంగా ఓ క్యాలెండర్ రూపొందించారు.
సాహితీ దైనందిని పేరుతో పన్నెండు నెలలకు సంబంధించినటువంటి ఒక క్యాలెండర్ని తయారు చేయడం జరిగింది. ఇందులో ప్రతి తేదీకి పక్కన ఆ తేదీలో జన్మించినటువంటి లేదా మరణించినటువంటి ఒక సాహితీవేత్త ఫోటో వేసి దాని కింద సంక్షిప్తంగా రెండు లైన్లలో వారి గురించిన పరిచయం చేయడం జరిగింది. దీని వెనకాల ఉద్దేశం ఏమిటంటే, ఇవాళ రోజున కవుల గురించి, రచయితల గురించి, సాహితీవేత్తల గురించి మర్చిపోతున్నాం. ఇలాంటి ఒక క్యాలెండర్ ఆకర్షణీయంగా ఉండి వాళ్ళు ఏదో ఒక సందర్భాన్ని క్యాలెండర్ చూసుకున్నప్పుడు ఆ కవుల్ని గుర్తు చేసుకుని వాళ్ళ గురించిన కనీస ప్రాథమిక పరిజ్ఞానం కనుక వాళ్ళకి ఇచ్చినట్లయితే మన సాహితీవేత్తల్ని వెలుగులోకి తీసుకొచ్చినట్లు అవుతుంది, పరిచయం చేసినట్లు అవుతుంది, తరతరాలకి కూడా తెలుగు భాష ఆ వారసత్వం కొనసాగుతుంది అనేది ఇందులో ప్రధానమైన ఉద్దేశం.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మధ్యాహ్నం మూడు గంటలకు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించబోతున్నారు. నవతరానికి తెలుగు గొప్పదనాన్ని తెలియజేద్దామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. అప్పుడే తెలుగు భాషా దినోత్సవానికి సార్థకత చేకూరుతుందని అన్నారు.